చాలా సందర్భాల్లో మనకు తెలియని నంబర్స్ నుంచి మెసేజెస్ వస్తుంటాయి, వాట్సాప్ మెసేజెస్ వస్తుంటాయి. ఇది క్లిక్ చేయండి, ఇది క్లిక్ చేస్తే మీకు డబ్బులు వస్తాయి అని చెప్పడం, లేదా పాలసీ కట్టొచ్చు, తక్కువ డబ్బుతో ఎక్కువ ఆదాయం వస్తుంది అని చెప్పేసి ఇలా రకరకాలుగా మనకు మెసేజ్లు వస్తుంటాయి. ఈ మెసేజ్లు కానీ మనం క్లిక్ చేస్తే మన డేటా మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇలా సైబర్ క్రైమ్ వాళ్ళు ఎక్కువగా ఇలాంటి దానికి ప్రయత్నం చేస్తుంటారు. మనకు తెలియని నంబర్స్ నుంచి మెసేజెస్ కానీ లింక్స్ వచ్చినప్పుడు అసలు దాన్ని అసలు క్లిక్ చేయొద్దు. ఇంకొకటి, మీకు కాల్ చేసి మీరు ఏదో క్రైమ్లో ఇరుక్కున్నారని చెప్పేసి మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంటారు. మీరు హెల్ప్ చేయండి, మీ హెల్ప్ మాకు చాలా అవసరం అని చెప్పి ఇలా మనకు రకరకాలుగా మనకి చెప్పేసి వాళ్ళు మన దగ్గర నుంచి డబ్బులు లాగే ప్రయత్నం చేస్తుంటారు. ఇంకొకటి, మనం క్రైమ్లో ఇరుక్కున్నామని చెప్పేసి వాళ్ళు కాల్ చేసి మేము పోలీసులు కాల్ చేస్తున్నామని చెప్పేసి మనకి భయభ్రాంతులకు గురి చేసినప్పుడు మనం ఏం చేస్తాం? అలాంటి టైంలో మనల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తారు. డిజిటల్ అరెస్ట్ అనేది మనం కంటిన్యూగా వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళు చెప్పిన దానికి మనం ఆన్సర్ చేస్తుంటాము. అలా వాళ్ళు మనల్ని మనం ఎక్కడ పోకుండా మనకు ఒకే దగ్గర డిజిటల్ అరెస్ట్ అనేది చేసేస్తారు. మనం మన ఫ్యామిలీస్ వాళ్ళ దగ్గర షేర్ చేయడానికి కూడా మనకు టైం ఉండదు, అలాగా వాళ్ళు చేసే డిజిటల్ అరెస్ట్ దేశంలో ఈ మధ్య పెద్ద సమస్యగా మారిందని కాబోయే chief justice of India Suryaprakash గారు సుప్రీంకోర్టులో వెల్లడించారు. ఈ మధ్య డిజిటల్ అరెస్ట్ పేరుతో 3,000 కోట్ల రూపాయలు నష్టపోయారు. ఎక్కువగా నష్టపోయిన వాళ్ళల్లో వృద్ధులు, పెన్షనర్స్ ఎవరైతే పొందుతుంటారో వాళ్ళు, చదువుకున్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. అరెస్టులు అనేవి 2022-24 మధ్య మనం చూస్తే మొత్తం 39,925 మంది కేసులు నమోదయ్యాయట. మధ్య డిజిటల్ అరెస్ట్ క్రైమ్స్ అనేది విపరీతంగా పెరిగిపోతున్నాయి. మనందరూ కూడా జాగ్రత్తగా. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో ఢిల్లీ పోలీస్ ఎన్ఫోర్స్మెంట్ అని చెప్పి 52 లక్షల రూపాయలు సైబర్ మోసగాళ్ళు వసూలు చేశారు. అయితే ఇది ఎక్కడి నుంచి ఆపరేట్ అయ్యింది అని చెప్పేసి సైబర్ క్రైమ్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తే South East Asian like Vietnam, Cambodia, Thailand దేశాల నుంచి ఇది ఆపరేట్ జరిగిందని తెలిసింది. ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లాలో జరిగినటువంటి 52 లక్షలు వసూలు చేసినటువంటి సైబర్ మోసగాళ్ళు ఇది ఎక్కడి నుంచి ఆపరేట్ అయ్యింది సైబర్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తే కాంబోడియా నుంచి ఇది ఆపరేట్ జరిగిందంట. సో దీంట్లో ఎక్కువగా ఈ సైబర్ వలలో పడుతున్న వాళ్ళు ఎక్కువగా ఎవరైతే ఉన్నారో పెన్షనర్స్, వృద్ధులు, చదువుకున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన దేశంలో డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్టే లేదు. సో దీనిపైన ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి. మనం ఏదైనా తప్పు చేశామని చెప్తే వెంటనే పోలీసులు వచ్చేసి లైవ్ కాల్ చేయడం, కాల్ చేసి మనల్ని భయపెట్టేయడం ఇలా చేయరు. వాళ్ళు డైరెక్ట్గా మన ఇంటికి వచ్చేసి మనం తప్పు చేశామంటే మనల్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి వాళ్ళు పోలీస్ స్టేషన్లో పెట్టుకుంటారు. అంతేగాని ఫోన్ చేసి మీరు ఇంత డబ్బులు వేయాలి, అంత ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అస్సలు చెప్పరు. డిజిటల్ అరెస్ట్ పేరుతో వాళ్ళు మనల్ని ఇల్లీగల్ యాక్టివిటీస్లో మనం ఇరుక్కున్నామని చెప్పేసి మన ఆధారు, పాన్ కార్డు, తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ ఇలా వాళ్ళు మనల్ని భయపెట్టేసి మన దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్, మన పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు లాగేసుకుంటారు. ఎందుకంటే మనం ఆ టెన్షన్లో నిజంగా మనం ఇరుక్కున్నామని చెప్పేసి భయభ్రాంతులకు గురయ్యి మన దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్ మొత్తం వాళ్ళకి చెప్పేస్తుంటారు. సైబర్ వలలో మనం చిక్కుకున్నామని మనకు అనిపిస్తే వెంటనే మీరు 1930కి కాల్ చేసి మనం సైబర్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఇంకొకటి, మనకి సైబర్ క్రైమ్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా మనకి రాకపోతే మన దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో అయినా కూడా మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అక్కడి నుంచి వాళ్ళు పోలీసులు అనేది సైబర్ క్రైమ్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. పర్సనల్ డీటెయిల్స్ మాత్రం అసలు ఎవరికి షేర్ చేయకూడదు. కొంతమంది ఫోన్స్ చేసి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా పోలీస్ స్టేషన్ మాదిరిగా ఉంటుంది. వాళ్ళు ఏ లాంగ్వేజ్ అంటే వాళ్ళు థైలాండ్, కాంబోడియా నుంచి ఆపరేట్ చేసినా మనం మన లాంగ్వేజ్ ఏది అని మన లాంగ్వేజ్లో మాట్లాడతారు. మీరు డబ్బులు కట్టకపోతే మీ ఇంటికి పంపిస్తాము లేదా అడ్వకేట్లను పంపిస్తామని చెప్పేసి ఇలా భయపెట్టేస్తారు. ఈ తెలియని గ్రూప్స్ నుంచి కానీ తెలియని నంబర్స్ నుంచి కానీ మనకు లింక్స్ వస్తే దయచేసి లింక్స్ని మీరు క్లిక్ చేయొద్దు, మెసేజెస్కి కూడా రిప్లై ఇవ్వద్దు. మీరు పదే పదే మనకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా చాలామంది అవేర్ చేస్తున్నా కూడా కొంతమంది సైబర్ వలలో పడుతున్నారు. సో జాగ్రత్తగా ఉండండి, just be aware.